భారతదేశం యొక్క రాజ్యాంగం 26 జనవరి 1950న దేశానికి స్వాతంత్రం పొందిన సుమారు మూడవ సంవత్సరంలో అమలులోకి వచ్చింది. అందుకే ఈ రోజున గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత భారతదేశం సార్వభౌమాధికార దేశంగా అవతరించింది. గణతంత్ర దినోత్సవం దేశ ప్రజలందరికీ చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున సైనికులందరికీ వారి త్యాగాలను గుర్తు చేసుకుంటూ అవార్డులు మరియు పతకాలు ఇచ్చి సత్కరిస్తారు. ఈ రోజున దేశ అభివృద్ధికి మరియు మానవ జీవితాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన దేశంలోని ధైర్యవంతులైన యువకులను సత్కరిస్తారు. భారతదేశంలోని వీర సైనికులందరి త్యాగం వల్లనే మనం ఈరోజు స్వేచ్ఛగా ఉన్నాము. గణతంత్ర దినోత్సవం దేశ ప్రగతికి దోహదపడేలా పౌరులలో బాధ్యతా భావాన్ని నింపుతుంది. మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నప్పుడు ప్రజాస్వామ్యం, న్యాయం మరియు ఒక దేశంగా మనల్ని బంధించే ఆదర్శాల పట్ల మన నిబద్ధతను పునరుద్ధరించుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.